రాసి, సీటు ఇవ్వకూడదని వాళ్ళు డిసైడ్ అయిపోయారని రాసి, ఒకవేళ సీట్ ఇచ్చినా నాది మూడో స్థానం అని చెప్పి రాసి, ఇండిపెండెంట్కి కూడా వాళ్ళే డబ్బులు ఇచ్చి ఇన్ని చేసి ఏం పీకారురా? ఈ ఉండి నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు 32,000 దాటల మెజారిటీ, దాన్ని 56,777కి తీసుకెళ్లే సువర్ణ అవకాశం నాకు ఇచ్చారు. అప్పుడు ఓడిపోతామని అన్నారు, 20 నుంచి అరెస్ట్ అవుతామని అన్నారు. మధ్యలో అది తెలంగాణలో ఆ పోలీసు అతను విత్డ్రా చేసుకున్నాడు మొన్న, తప్పు అయిపోయిందని. ఓ ముస్లిం ఫారూక్ అన్నవాడితో నా మీద నన్ను లేపుకెళ్ళిపోవటానికి స్కెచ్ చేసి ఆడిని నా సిఆర్పిఎఫ్ వాళ్ళు అప్పచెప్తే నా మీద కేసు పెట్టించి ఎక్కడ కోర్టులో మేనేజ్ చేసి, సరే ఫైనల్గా సుప్రీంకోర్టులో నాకు బెయిల్ వచ్చింది. సరే మొన్న కేసు కూడా క్లోజ్ అయింది. అప్పుడు కూడా ఇదిగో అరెస్టు అదిగో అరెస్టు, తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది, తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది అని చెప్పి వాగేవాళ్ళు. చేశారా? దానికి ముందు ఎవరో ఒక స్వామీజీ కేసీఆర్ గవర్నమెంట్ని డీస్టెబిలైజ్ చేయడానికి ఏదో ట్రై చేశారని చెప్పి ఏదో అప్పుడు వాళ్ళు రాజకీయ వ్యూహంలో ఆ స్వామీజీని అరెస్ట్ చేసి, సరే నాకు హిందూ మతం అంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఆ స్వామీజీ నాకు కాస్త పరిచయం ఉంది కాబట్టి ఆ స్వామీజీతో నేను దిగిన ఒక ఫోటోని వీడి సాక్షి పేపర్లో వేసేసి, ఇదిగో ఈ కాంటాక్ట్ ఉంది, రేపో మాపో స్వామీజీని అరెస్ట్ చేసినట్టే నన్ను కూడా అరెస్టు, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం స్థాపించడానికి ఏంటి వాళ్ళకి 4 3 ఉన్నాయి ఇప్పుడు ఎమ్మెల్యేలు, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం స్థాపించడానికి రఘురామకృష్ణరాజు కుట్రని సాక్షివాడు రాసేసి నన్ను అరెస్ట్ చేసేస్తున్నారని చెప్పి నోటీస్ కూడా ఇచ్చేశారని, నోటీస్ ఇచ్చారని సాక్షి సపోజ్ ఇవాళ డేట్లో రాస్తే ఆ నెక్స్ట్ డే డేట్లో నాకు వచ్చింది నోటీసు. అంటే వీడు ఇమ్మని చెప్తే ఆ నోటీస్ పంపేశాడు అనుకున్నాడు ఈ సాక్షుడు. ఒకరోజు ముందే చెప్పేశాడు సాక్షిలో నోటీస్ వచ్చిందని. ఆ తర్వాత డేట్లో వచ్చింది. నేను అడిగా ఆ పోలీసు వాడిని, ఎరా సాక్షిలో ముందే వచ్చిందిరా, ఆ తర్వాత డేట్లో ఎలా వచ్చిందని.